అందరికీ నమస్కారం మిత్రులరా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ యూటీఐ ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతుంటారు దాని కారణాలు చాలా ఉన్నాయి మనం మాట్లాడుకున్నాం ముఖ్యంగా లేడీస్లో ఈ ప్రాబ్లం చాలా సఫర్ చేస్తూ ఉంటుంది కంపారేటివ్గా జెంట్స్ లేడీస్లో కంపేర్ చేసుకుంటే లేడీస్లో యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఎప్పుడూ ఉంటుంది మైల్డ్గా అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది వాళ్ళ వాళ్ళ బాడీ తీరని బట్టి బేసికల్గా అందుకే ఎప్పుడు ఈఎస్ఆర్ అని చెప్పి చేస్తారు ఎరిథర సెడిమెంటేషన్ డైట్ అని చెప్పి చేస్తారు అది చేసినప్పుడు ఈఎస్ఆర్ అనేది జెంట్స్ కన్నా లేడీస్కి ఎక్కువ ఉంటుంది కొంచెం కనీసం అంటే ఒక టూ త్రీ పాయింట్స్ అయినా సరే ఎక్కువ ఉంటుంది దట్ మీన్స్ వాళ్ళకు ఉన్నటువంటి గైనిక్ హైజిన్ ఒకటి ప్లస్ దాంతోపాటు ఈ పీరియడ్స్ ప్రాబ్లం రెగ్యులర్గా మెనిస్ట్రేషన్ ప్రాబ్లం దీనివల్ల ఎంతో కొంత ఇన్ఫెక్షన్ అయితే చేరుతూ ఉంటుంది వాళ్ళు ఈ ఇన్ఫెక్షన్ లాంగ్ రన్లో కంటిన్యూ అయితే మనకు కిడ్నీలు ఎఫెక్ట్ అవుతాయని మనం చాలా సార్లు కిడ్నీ ఫెయిల్యూర్ కేసులు కూడా మనం ఒకసారి డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ని క్లియర్ చేయడం ఎలా యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు చాలామంది విపరీతంగా యాంటీబయాటిక్స్ వాడతారు ఎంతకాలం వాడతారు ఎందుకంటే మనం అదేదో సడన్గా సంవత్సరంలో ఒక ఐదు రోజుల్లో లేకపోతే పది రోజుల్లో లేకపోతే నెల రోజుల్లో ఉండేది కాదు కదా ఎప్పుడూ అండర్లైన్ అంటే మైల్డ్గా కంటిన్యూ అవుతూ ఉంటుందని మనం మాట్లాడుకుంటున్నాం ఎప్పుడు కంటిన్యూ అయ్యేదానికి ఎప్పుడు యాంటీబయాటిక్స్ వాడితే ఇంప్రూవ్ చేసాం ఇంకోటి ఏం చెప్పినా మీరు యాంటీబయాటిక్స్ దానికి వాడితే కొద్ది కాలం తర్వాత అలవాటు పడిపోతుంది బాడీ దానికి రెస్పాండ్ కాదు అంటే మీరు యూరి అటాక్ ఇన్ఫెక్షన్కి వాడేటువంటి యాంటీబయాటిక్స్ ఇన్ ఫ్యూచర్ మీకు ఏదైనా సరే లైఫ్ థ్రెట్టింగ్ ప్రాబ్లం లాంటిది టీబీ లాంటివి కానీ లేకపోతే ఈ టైఫాయిడ్ లాంటివి రావడం కావచ్చు తెలియనటువంటి ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా సరే దాన్ని పనిచేయవు ఎందుకంటే ఆల్రెడీ డోస్ ఓవర్ డోస్ అయిపోయింది బాడీలో కాబట్టి కాబట్టిూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి యాంటీబయాటిక్స్ వాడడం అనేది చాలా పెద్ద తప్పు అస్సలు చేయొద్దు మీ ఆరోగ్యాన్ని మీరే డేంజర్లో పెట్టుకుంటున్నారు ఎందుకంటే మూడు వారాలు వాడతారు లేకపోతే పది రోజులు వాడతారు పోతుంది మళ్ళీ వస్తుంది మళ్ళీ వాడతారు కాబట్టి ఇది ప్రాక్టికల్ కాదు దాన్ని మన మెడికల్ షాప్లో ఉండేటువంటి మందులతో కట్ చేసుకుందాం మన వంటింట్లో ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్కి ఉండేటువంటి పదార్థం అంటే రెగ్యులర్గా ఉండదు కానీ యాడ్ చేసుకుందాం మెడిసిన్ ఏంటో తెలుసా యాపిల్ సిడర్ వెనిగర్ దీని మీద మనం ఒక రెండు మూడు వీడియోలు కూడా చేస్తున్నాం యాపిల్ సిడర్ వెనిగర్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది న్యాచురల్ యాంటీబయాటిక్ గుర్తుపెట్టుకోండి ఆర్టిఫిషియల్ యాంటీబయాటిక్కి న్యాచురల్ యాంటీబయాటిక్ చాలా తేడా ఉంది న్యాచురల్ యాంటీబయాటిక్ మీరు తీసుకుంటే బాడీ దానికి హ్యాబిచ్యుట్ కాదు ఎప్పటికీ హ్యాబిచ్యూట్ కాదు డోసు పెంచే కొద్దీ ఎఫెక్ట్ పెరుగుతుంది తగ్గించే కొద్దీ తగ్గుతుంది అంతే అంతే తప్ప దానికి అలవాటు పడిపోయి ఇంకా దానికి రెస్పాండ్ కాని పొజిషన్కి ఎప్పుడు వెళ్ళదు ఎందుకంటే దిస్ ఈజ్ న్యాచురల్ ఆర్టిఫిషియల్ వాటికి అవి కెమికల్స్తో తయారు చేసే కాబట్టి బాడీ తొందరగా దాన్ని ఫారిన్ మ్యాటర్గా గుర్తుపెట్టేసుకుంటుంది దానికి రెస్పాండ్ కాదు ఇది డిఫరెన్స్ అందుకని యాపిల్ సిడర్ వినగర్ ఒక విధంగా చెప్పాలంటే యాపిల్ సిడర్ వినగర్ అనేది మనది కాదు దీన్ని యాపిల్ జ్యూస్ని పులియే పెడతారు పులిసేటట్టు చేస్తారు దీన్ని చేసి దాని నుంచి తయారు చేస్తారు పులిసింది అంటే దాంట్లో ప్రోబయోటిక్స్ ఉన్నాయి అని అర్థం ప్రోబయోటిక్స్ ఉన్నాయి అంటే మీకు బాడీకి మంచి జరుగుతుంది కానీ ఎట్టి పరిస్థితులు చెడు ఎందుకంటే మనం పుట్టేటప్పుడు మన బాడీలో బ్యాక్టీరియా బ్యాక్టీరియా మనిషి శరీరం తయారైనప్పుడు శరీరం కన్నా సూక్ష్మజీవులే ఎక్కువ సెవెంటీ పర్సెంట్ మన బాడీ తయారు కావడానికి సెవెంటీ టు ఎయిటీ టూ పర్సెంట్ సూక్ష్మజీవులతో తయారైంది మన బాడీ కాబట్టి బ్యాక్టీరియా అనేది చెడ్డ కాదు బ్యాక్టీరియా చాలా మంచిది ఓకే సో మన బాడీలో ఆ బ్యాక్టీరియా పెరగాలి హెల్దీ బ్యాక్టీరియా అనేది ఉండాలి అప్పుడే హెల్దీగా ఉంటాం మనం అది హ్యాపీల్ సిడర్ గారు పెంచుతుంది రెండోది ఇది కొంచెం అసిడిక్ ఈ అసిడిక్ నేచర్ వల్ల ఏం చేస్తుందంటే అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా వైరస్ని తొందరగా డ్యామేజ్ చేయగలుగుతుంది అలాగే సూతనర్ అంటే దీన్ని తీసుకోవడం వల్ల యూరిన్ అట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కూడా బర్నింగ్ పెయిన్ కొంచెం డిస్కంఫర్ట్ చాలా ఎక్కువ ఉంటాయి కొంతమందికి దురద ఉంటుంది సో అటువంటి సిమ్టమ్స్ అన్నిటినీ తగ్గించేస్తుంది అలాగే దీంట్లో కొంచెం పొటాషియం కూడా ఉంటుంది యాపిల్తో తయారవుతుంది కదా పొటాషియం ఉంటుంది తీసుకోవడం వల్ల ఆ పొటాషియం ఏం చేస్తుందంటే ఇన్ఫెక్షన్ని పైకి స్ప్రెడ్ కాకుండా ఆపేస్తుంది కిడ్నీస్ డ్యామేజ్ కావు కిడ్నీస్ సేఫ్ జోన్లో ఉంటాయి ఆ పొటాషియం వల్ల ఇండైరెక్ట్గా మీ బీపీ కూడా కంట్రోల్లోకి వస్తుంది ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దాంతో కాబట్టి కాబట్టిూరినరీ టాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నవాళ్ళు ఆపిల్ సిడర్ వెనిగర్ వాడాలి ఎలా వాడాలి ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకోండి వేడి నీళ్ళు తీసుకొని దానికి ఒక ఒక స్పూను యాపిల్ సిడర్ వెనిగర్ వేయచ్చు మీరు కొంచెం అది స్మెల్ వేరేగా ఉంటుందండి చదువు డిఫరెంట్ అనిపిస్తుంటుంది రెగ్యులర్ కాదు అందరూ భరించలేదాన్ని హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు వన్ స్పూన్ వేసుకోవచ్చు భరించగలిగితే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు అంటారు దాంతోపాటు మీరు ఆ వాసన భరించలేకపోతే కొంచెం తేనె కలుపుకోండి మంచి తేనె కావాలి గుర్తుపెట్టుకోండి ఇంత చేసి మీరు వేసేటువంటి బెల్ల పాకం వేసారనుకోండి తేనె పేరుతో మొత్తం నాశనం అయిపోతుంది మంచి తేనె దొరికితే వేయండి లేకపోతే వదిలేయండి ఏం కాదు ఓకే మీరు ఒకవేళ టూ స్పూన్స్ యాపిల్ సైడర్ ఆ నీళ్ళలో కలిపి తీసుకోగలిగితే కప్పు నీళ్ళు కలిపి అని తీసుకోగలిగితే రోజుకు ఒక్కసారి సరిపోతుంది అలా కాకుండా లేదు నేను తీసుకోలేకపోతున్నాను అర స్పూనే తీసుకుంటానంటే కనీసం మూడు సార్లు తీసుకోవాలి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం యాక్చువల్గా చెప్పాలంటే అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవడం వల్ల ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అని చెప్తున్నారు కాబట్టి దీన్ని తీసుకోవచ్చు ఇలా ఇంకొక రెమెడీ ఇంకొంచెం మనకు హెల్దీగా ఉండాలి మన బ్లడ్లో ఆల్కలనిటీ కూడా పెరగాలి అంటే దీనికి తీసుకున్నప్పుడు మీరు ఒక కప్పు వేడి నీళ్ళలో ఒక స్పూన్ యాపిల్ సిడర్ వెనిగర్ వేసి ఒక హాఫ్ స్పూను వంట సోడా కలపడిన దాంట్లో కలిపి దాన్ని తాగొచ్చు ఇలా తాగితే మీ బ్లడ్ పీహెచ్ కూడా మారిపోతుంది ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఆగిపోతాయి ఇన్ఫెక్షన్ యాంటీ ఫంగల్ అలాగే యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది దాంతో మీకు ఉన్నటువంటి యూరినటాక్ట్ ఇన్ఫెక్షన్ గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది అసలు రాదు ప్రతిరోజు పొద్దున్న లేవంగానే మనం తీసుకున్నామంటే ఇంకా ఆ రోజు మిమ్మల్ని ఇరిటేట్ చేసేటువంటి ఐటమే లేదు రాదు మీకు యూరినటాక్ట్ ఇన్ఫెక్షన్ ఎట్టి పరిసెట్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు నేను తీసుకోకెళ్తే యాపిల్ సిడ్యూర్ బెనిఫిట్స్ ఇంకా చాలా ఉన్నాయి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి సో అవన్నీ ఎక్స్ట్రా మెయిన్ మనకు కావాల్సింది యూరిన్ అటాక్ట్ ఇన్ఫెక్షన్కి అయితే పనిచేస్తుంది సరైన అండి మీరు చేసి చూడండి కాకపోతే పది సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే దీన్ని తీసుకోవాలి చిన్నపిల్లలకి పోతుంది వాళ్ళు తట్టుకోలేరు కొంచెం అల్సర్ లెవెల్స్ అల్సరేషన్ వేసినటువంటిది ఏమైనా ఫామ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంది కన్ఫర్మేషన్ అయితే కాలేదు అందుకని పది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు వైట్ డిచ్ఛార్జ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు పీరియడ్స్ అప్పుడు సివియర్గా పెయిన్ వస్తుంది డిస్మెనోరియా అంటారు ఇటువంటి ప్రాబ్లం అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి మెనరేజియా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఇస్తుంది బాగుంది కదా పాటించండి అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం అయిన నాలుగు రోజులు హైదరాబాద్ మన వైజేటి కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రానికి రాగలైతే ఇటీవల మరి ఎన్నో విషయాలు మీద తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాన్ని చికిత్స పదనాన్ని తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడితో మళ్ళీ కలుసుకుందాం నమస్తే